Hi అండి, this is Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So మా స్టోర్లో వచ్చేసరికి అన్నీ కూడా మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుందండి. సో లెహంగా సెట్స్ కానివ్వండి, సో వాటి మీద డిఫరెంట్ డిఫరెంట్గా హ్యాండ్ పెయింట్స్ అని చెప్పేసి screen printings, digital prints, Ajrakh prints, so what not everything available ఉంటుందండి. ప్రజెంట్ అయితే యాప్లిక్ వర్క్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో చికెన్ కారీలు, బాందినీలు ఏది లేదనకుండా ప్రతిదీ కూడా స్టోర్లో ఉంటుందండి. సో తప్పకుండా ఒకసారి స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేయండి. సో వీలు కానంత వరకు అయితే వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తాము. సో ఈ రోజు వచ్చిన న్యూ కలెక్షన్ ఒకసారి చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనందరి ఫేవరెట్ అయిన ఈ కలెక్షన్ చూద్దామండి. సో ఇవి వచ్చేసరికి మనకి మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో శారీస్ అయితే ఇలా ఉంటుందండి. సో మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా, ఇదంతా కూడా మనకి కలంకారీ ప్రింట్స్ అండి. సో బార్డర్ కూడా మనకి నిజాం బార్డర్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటాయి. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వచ్చేస్తాయి అనమాట. సో ఒక్కొక్క శారీ ఓపెన్ చేయలేక నేను ఇలా చూపిస్తున్నానండి. సో వీటిలో మనకి ఏది ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి 1800 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే నేను వీడియోలో చూపిస్తున్నవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియోలో చాలా తక్కువ కలెక్షనే చూపిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు మెసేజ్ చేసినా అవైలబుల్గా ఉన్న పిక్చర్స్ అన్నీ కూడా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాము. సో ఇప్పుడు ఈ ప్రింట్స్ అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి సో ఫస్ట్ అయితే ఇవే చూపిస్తున్నాను. సో హాఫ్ అండ్ హాఫ్ వచ్చేస్తాయి. సో శారీస్ కూడా మనకి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. సో ఈజీ మెయింటెనెన్స్ అనమాట, చాలా బాగుంటుంది. కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతాము. సో అన్ని పట్టు శారీస్ లాగా ఉండవు, ఇవైతే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఎలాంటి ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటాయండి. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి 1800 అండి. సో ప్రింట్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే ప్రతి ఒక్క దానికి మారుతూనే ఉంటాయి. అండ్ ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో ఈ ప్రింట్ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. సో శారీ ఎక్కడ కూడా మనకి కలర్ కూడా ఫేడ్ అవుట్ అవ్వదండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. So half and half print వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి అయితే ఇలా డిఫరెంట్ ప్రింటింగ్ ఇస్తారు. సో ఇది ఏది కూడా కలర్ పోదు, ఏ కలర్ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో అన్నీ కూడా సేమ్ ఉండవు. So open pics and open videos కోసం కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో కలర్ కాంబినేషన్స్ చూసారా, అసలు నెక్స్ట్ వచ్చే దసరాకైతే ఇవైతే తప్పనిసరిగా తీసుకోవాలండి. సో డేకి ఒక కలర్ ఉంటుంది కదా, మీరు ఆప్ట్ చేసుకున్న దాన్ని బట్టి చాలా బాగుంటాయి. సో బ్లాక్లో కూడా ఉంది సార్ అయితే. సో ఈ ప్రింట్స్ అన్నీ కూడా బాగా ట్రెండింగ్ అయ్యే ప్రింట్స్ అనమాట. సో రెడ్కి blue colour combination, evergreen combinations ఇవన్నీ అయితే.
సో క్రీమ్ కలర్కి గ్రీన్ వచ్చేసింది. సో ఇంకా కలర్ కాంబినేషన్ సేమ్ ప్రింట్లో కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా చాలా ఉన్నాయండి. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 1800 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను వేర్ చేసిన ఈ డ్రెస్ కూడా మన హ్యాండ్లూమ్ స్టోర్లోదేనండి. సో ఇది వచ్చేసరికి ఓన్లీ నేత తాన్లు ఉంటాయి కదా, సో ఆ తాను ఫ్యాబ్రిక్ తీసుకొని నెక్స్ట్ అయితే నేను ఇలా పెన్ కలంకారీ దుప్పటాతో స్టైల్ చేశాను. సో ఇలాంటి టాప్స్ ఏమన్నా కుట్టించుకుంటే ఒక 4-5 దుప్పటాస్ వరకు పేరప్ చేసుకోవచ్చు అని చెప్పి ఇలా స్టిచ్ చేయించుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీస్ చూద్దామండి. సో మంగళగిరి ఎస్పి పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఇవైతే మనకి అంచుమలుపు శారీస్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. సో అంచుమలుపు శారీస్కి కింద టాప్ అండ్ బాటంలో గ్యాప్స్ వస్తాయి కదా, సో ఆ గ్యాప్లో అయితే ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ చేయించేసాం అనమాట. సో శారీ అంతా కూడా ప్రింట్ ఇలానే ఉంటుందండి. సో మధ్యలో అయితే ఇలా చెక్స్ వచ్చేస్తాయి అండ్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ అయితే సేమ్ బ్లూ కలర్ వస్తుంది. సో పళ్ళు కూడా ఇట్లానే లైన్స్ తోటి ఉంది. సో శారీ అంతా కూడా ప్రింట్ ఇది ఉంది. సో ఏది కూడా వాష్ అవుట్ అవ్వదు అనమాట. సో ఫేడ్ అవుట్ అవ్వదు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో ప్రింట్ అయితే కింద పైన ఒకటే ప్రింట్ అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి మనకి 2500 పడతాయి అనమాట. సో చిన్నగా నిజాం బార్డర్ వచ్చేసింది. ఆ నిజాం బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది సారీ. సో పేస్టల్ షేడ్స్ కానివ్వండి, డార్క్ షేడ్స్ ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేసుకుంటే. సో ఎప్పుడు వచ్చే ప్రింట్స్ కాదు, సో కింద వరకే వచ్చింది కాబట్టి చాలా డీసెంట్గా ఉంటాయి మనం క్యారీ చేసుకుంటే కనుక. సో ఇది చూడండి కొంచెం డిఫరెంట్ ఉంది, పర్పుల్కి గ్రీన్ కలర్ వచ్చేసింది కాంట్రాస్ట్. సో వీడియోలో ఇంకా అర్థం కాలేదనుకుంటే open pics and open videos కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయొచ్చు. సో రెడ్ కలర్ కూడా ఉందండి. సో ఇవైతే ప్యూర్ కాదు, సో ఎస్పీ పట్టండి, అందుకే ముందుగానే మెన్షన్ చేశాను. సో వీటిలో ప్యూర్ కావాలన్నా కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే అవైలబుల్గా ఉన్న పిక్స్ మీ వాట్సాప్కి పంపిస్తాము. సో వీటిలో అయితే మల్టిపుల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇందాక కూడా ఇదే ఒకటి చూపించాను కదా. సో బల్క్లో కావాలన్నా కూడా ఆర్డర్స్ తీసుకుంటామండి మేమైతే, ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగే. సో మీకు ఏదైనా కస్టమైజేషన్ కావాలనుకున్నా కూడా చేసి పంపిస్తాము. సో రెఫరెన్స్ పిక్స్ ఏమైనా ఉంటే కనుక. సో ఇది కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. సో దీనికైతే మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంటుంది కదా. సో ఇవి చూడండి పిట్టలు వచ్చేసాయి. సో వీటిలో అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ అయితే రియల్ బాందిని శారీస్ చూద్దామండి. సో ఈ శారీస్లో ఏంటంటే నేను 2 డిఫరెంట్ టైప్స్ చూపిస్తాను. సో మనకి బార్డర్స్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. So sari to sari.
సో దీంట్లో మనకి బిగ్ బార్డర్ ఇంకా స్మాల్ బార్డర్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. సో మనకి ఏ శారీ అయినా కూడా 3000 పడుతుందండి, రెండు కంచి బార్డర్సే. సో మనకి ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తానండి మీ ఐడియా కోసం. సో శారీ అంతా కూడా రియల్ బాందిని అనమాట. సో వీటిలో మనకి క్రష్ బాందినీస్ అట్లా కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. సో మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో కింద వచ్చేసరికి కాంట్రాస్ట్ అనమాట. సో పళ్ళు అండ్ బ్లౌజ్ అదే వస్తుంది. సో కాంట్రాస్ట్ ఏది ఉంటే పళ్ళు అండ్ బ్లౌజ్ అదే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అదే కంటిన్యూ చేశారండి. సో బాందిని అనమాట ఇదంతా కూడా మనకి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. సో చాలా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఇంకా క్లాసీగా ఉంటాయి. సో ఈ షేడ్స్ చూడండి, అన్ని డ్యూయల్ షేడ్స్ వచ్చేసాయి కాబట్టి చాలా క్లాస్గా ఉంటాయి అనమాట. సో పెద్దవాళ్ళే కాదు మన ఏజ్ వాళ్ళు కట్టినా కూడా చాలా బాగుంటాయండి. సో మనకి బార్డర్స్ కూడా చూపించాను కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. సో ఈ షేడ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. సో వీటిలో మనకి 1-2 శారీస్ కాదండి, అసలు బల్క్లో ఉన్నాయన్నమాట. అన్ని ఆర్డర్స్ అయితే వేయించేసాము. సో ఎప్పటికప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇంకో బార్డర్ చూడండి, ఇది కూడా కంచి బార్డరే. సో డార్క్ షేడ్స్ ఏంటి, లైట్ షేడ్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉందండి. సో ఈ బార్డర్ అయితే మనకి కింద పైన సేమ్ వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో పెద్ద బార్డర్ వచ్చిన వాటికి పైన ఏంటంటే ఇట్లా స్మాల్ నిజాం బార్డర్ ఇచ్చారు. సో వాటికైతే రెండు బార్డర్స్ సిమిలర్ ఇచ్చారు. సో అందుకనే ప్రైస్ డిఫరెన్స్ ఏమీ లేదండి. సో ఇదైతే ఇట్లా ఉంది. సో కొన్నిటికైతే చిన్న చిన్న బాగానే డిజైన్ వచ్చాయి, కొన్నిటికి పెద్దగా వచ్చాయి. సో కలర్ కాంబినేషన్ సేమ్ ఉన్నా కూడా ఇట్లా మారుతూ ఉంటాయి అన్నమాట, డిఫరెన్సెస్ అయితే వాటిలో ఉన్నాయి. సో ఇదైతే మనకి ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి 3000 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ అయితే వీటిలో ఉన్న కలర్స్. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో మనం ఈసారి అయితే బ్లౌజ్ మీదకి ఎంబ్రాయిడరీ వర్క్స్ తోటి శారీస్ చేంజ్ చేసామండి. సో ఇవి వచ్చేసరికి మనకి మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ ఉంటాయి కదా, అవి ఏంటంటే మనం ఇట్లా బ్లౌజ్కి వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేంజ్ చేసాము. సో హ్యాండ్స్ అండ్ బ్యాక్ work కూడా వస్తుంది అనమాట. సో కింద శారీ అంతా కూడా ఇట్లా స్కాలప్ చేంజ్ చేసాము. ఎప్పుడు శారీ వరకే చేంజ్ చేసేవాళ్ళము, ఈసారి బ్లౌజ్ కూడా స్కాలప్ చేంజ్ చేసాం అనమాట. సో వీటిలో మనకి రన్నింగ్ కలర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్స్ రెండు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు చూపిస్తున్నాం అయితే రన్నింగ్ కదండి. సో కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది అనమాట. సో ఒక్కొక్క దానికి బ్లౌజ్ కూడా ప్రింట్ అనేది మారుతుంది, సారీ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, అది ప్రింట్ కాదు. సో బ్లౌజ్కి అయితే ఇది బ్యాక్ వస్తుంది, మీకు ఓపెన్ చేస్తాను ఒకటి. సో బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుందండి. సో మీరు చూసుకోవచ్చు. సో హ్యాండ్స్కి అయితే రెండు ఇచ్చేసారు. సో హ్యాండ్స్ వరకు చిన్నది వచ్చేసి బ్లౌజ్ పార్ట్కి అయితే పెద్దగా వస్తుంది ఒకటి.
సో ఇవన్నీ కూడా వీటిలో ఉన్న రన్నింగ్ కలర్స్. అండ్ మనకి శారీ ప్రైస్ వచ్చేసరికి 2200 పడుతుందండి. సో స్కాలప్ కూడా చేంజ్ చేసామన్నమాట ఈసారి. ఇదంతా కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు మీద ఇలా చేయించాము. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్ అనమాట. సో శారీ అంతా ప్లెయినే ఉంటుందండి. సో మీరు బ్లౌజ్ ప్యాటర్న్స్ చూసుకుంటే సరిపోతుంది. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా డీసెంట్ ప్రైస్ అండి. సో 2200కే బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. దట్టు మనకి Mangalagiri pattu చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. సో చూడండి, సో సింపుల్గా కావాలన్నా డిజైన్ సింపుల్గా కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో హెవీగా కావాలనుకున్నా కూడా హెవీగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటాయి కట్టుకుంటే కనుక. సో వీటిలో వచ్చేసరికి ఇన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇవి శారీస్ ప్లెయిన్ వచ్చేసాయి. సో స్ట్రైప్స్లో కూడా ఉన్నాయి అనమాట. సో నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాను. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి శారీస్లో ఇవైతే మనకి బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. సో స్టోర్లో ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తున్నా కూడా అయిపోయే మోడల్ అండి ఇదైతే. సో ఎప్పుడు offline లోనే అయిపోతుందని చెప్పి ఈసారి ఆన్లైన్లో చూపించడానికని కొన్ని కలెక్షన్ అయితే ఉంచాను. సో ఇవి వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులో వస్తాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. హాఫ్ అండ్ హాఫ్ డై చేయించేసాము. అండ్ శారీ అంతా కూడా ఇట్లా 150 నిజాం బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే బ్లౌజ్కి అసలు స్పెషాలిటీ ఉంది, అది ఒకసారి కూడా ఓపెన్ చేస్తాను. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటి ఎల్లోలో వచ్చేసింది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న పర్ల్ వర్క్ అనేది చేయించేసాము. సో బ్లౌజ్ కూడా మనకి పెద్ద పన్నాలో వచ్చేస్తుందండి. సో శారీలో ఉన్న పీసే. సో ఇవి వచ్చేసరికి ఇలా ఉంటుంది మనకి హ్యాండ్స్ అండ్ బ్యాక్కి ఇట్లా వేయించేసుకోవచ్చు. అసలు వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే మనం అసలు చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ పర్ల్ వర్క్తో పాటు ఇట్లా చుట్టూరా కూడా మనకి ఇట్లా పర్ల్స్ బీడ్స్ లాగా అయితే ఇచ్చేసారనమాట. సో హ్యాండ్స్ వరకు వచ్చేసరికి చిన్నగా వచ్చి బ్యాక్ పెద్దగా వస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇట్లా సైడ్ కూడా వేయించుకోవచ్చు, చిన్నగా ఇలా ఇచ్చేసారు. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3800 పడుతుందండి with free shipping. So saris అన్నీ కూడా అలానే ఉంటాయి. సో కలర్ ఆప్షన్స్ మాత్రమే మారుతాయి, అన్నిటికీ ఒకే డిజైన్ అండి. చాలా లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ అనమాట. సో వీటిలో మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బల్క్ ఆర్డర్ చేసుకున్నా కూడా ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తాము. సో శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో క్లాస్గా ఉంటాయి. సో సింపుల్ అకేషన్స్కి ఎలాగైనా స్టైల్ చేయొచ్చు, చాలా చక్కగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో ఈ కలర్ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయండి సో ఆన్లైన్లో. సో నెక్స్ట్ టైం వెంటనే రాగానే మీకే చూపిస్తాను. సో వీటిలో వచ్చేసరికి మల్టిపుల్స్ కూడా ఉన్నాయి కదా. శారీ ప్రైస్ వచ్చేసరికి 3800 విత్ ఫ్రీ షిప్పింగ్. వాళ్ళకైతే వీడియో ఇదండి. Okay, thank you.